అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దగ్గరగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర గన్నవరం దగ్గర ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనమాట. గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో రెండు ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చినాయండి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి మూడు వందల యాభై ఆరు గజాల పెద్ద ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి కేవలం ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. అదేవిధంగా ఏడు వందల ముప్పై మూడు గజాల ల్యాండ్ వచ్చేసి నలభై ఐదు లక్షల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే సేల్కి వచ్చింది. ఈ రెండు కూడా ఆర్పీ ప్రైజెస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండ్సేనండి. ఇవి లేఅవుట్లో వెంచర్లో ప్లాట్స్ అనమాట. ఇందులో మనకి ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది ఈ రెండు కూడా గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో గన్నవరం టు ఆగిరిపల్లి వెంకట నరసింహాపురం అనే మర్లెశెట్టిపాలెం విలేజ్ దగ్గర అయితే ఈ ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చినాయి అనమాట. సో ఈ ప్లాట్ నెంబర్స్ వచ్చేసి ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది అనమాట. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి నలభై ఎనిమిది పాయింట్ ఆరు వెడల్పు వస్తుంది, అరవై ఆరు లోతు అయితే వస్తుందన్నమాట. మొత్తంగా మూడు వందల యాభై ఆరు గజాల ల్యాండ్. ఇప్పుడు ఈ మూడు వందల యాభై ఆరు గజాల ల్యాండ్ అనేది ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేలు అనేది స్టార్టింగ్ ప్రైజు. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఇంకో ప్రాపర్టీ ఉందండి. అది ఏడు వందల ముప్పై మూడు గజాల ల్యాండ్. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుందండి. ఇది మనకి నలభై ఐదు లక్షల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇది నలభై ఆరు లక్షలు కావచ్చు, నలభై ఏడు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇవి రెండు ప్రాపర్టీస్ కూడా మంచి ఆఫర్ సేల్ అనమాట, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీస్ అనేవి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి అలాగే బెంజ్ సర్కిల్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో, గన్నవరం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనేవి తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఈ రెండు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట అండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.